సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన దగ్గరకు వచ్చిన అర్జీని పరిశీలిద్దాం. మా తాతగారికి దివంగతులైన మా తండ్రి గారితో పాటు ముగ్గురు సంతానమై ఉన్నారు. ముగ్గురు సంతానము తమ కుటుంబ ఆస్తులను బాగా పంపిణీ చేసుకుని ఉన్నారు. ఒక ప్రాంతంలో ఉన్న 2 ఎకరాల 26 సెంట్లు మాత్రం పంచుకుని ఉండలేదు. నేను ఉద్యోగరీత్యా అమెరికాలో ఉండటం వలన ఆసరాగా తీసుకుని ప్రస్తుతము నా తండ్రి సోదరులు నా సంతానము నాకు తెలియకుండా సదరు ఆస్తిని విక్రయం చేయుటకు ప్రయత్నించుచున్నారు. మా తాతగారి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కొరకు మా కుటుంబ సభ్యులము ఇంతవరకు దరఖాస్తు చేసి ఉండలేదు. కావున తమరు దయ ఉంచి మా ప్రమేయం లేకుండా వారు దరఖాస్తు చేసిన మా తాతగారి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ జారీ చేయకుండా నిలుపుదల చేయవలసినదిగా మీ ఘనమును ప్రార్థిస్తున్నాను. ఈ అర్జీ వర్తమాన కాల పరిస్థితులను మనం తెలుసుకుంటానికి ఉపయోగపడిందని భావిస్తున్నాను. పరిష్కారానికి నోచుకొని అర్జీలపై సంఘటితంగా ప్రశ్నిద్దాం. అర్జీల లేఖరి గుంటూరు జాన్ సురేష్ కుమార్తో కలిసి రౌతు వేణుగోపాల్.